స్వాగతం. చెక్ చేసుకురా మరి ఇలా చేరుడు కరెక్టేనా అని అదే అంటున్నా.
ఆదిలాబాద్ నుంచి వచ్చిరంటే 350 కిలోమీటర్లు.
మాకు ఒక ఆనందం ఉంది, మా పార్టీ
మా పార్టీకి మేము పనిచేస్తున్నాము.
మాట్లాడే ఇక నువ్వు మాట్లాడు.
చెప్పు.
ఈరోజు మాకు చాలా ఆనందమైన కరమైన దినం. తీన్మార్ మల్లన్న గారి సమక్షంలో మా పార్టీ కోసము మేము పనిచేసుకుంటున్నాము. ఇన్ని రోజులు మంది పార్టీలకు పనిచేసినాం, మాకు అర్థం కాలేదు ఏంది అనేది. ఇప్పుడు అర్థమైంది మా బీసీ బిడ్డలం ఎందుకు ఒకటి కావాలి. ఈరోజు మా బీసీల ఓట్లు మేము వేసుకొని గెలుచుకొని మా బీసీ పీఠా నిలబెట్టుకుంటామని ఈ వేదికగా నేను తెలియజేస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ. తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం.
చలో, thank you, thank you పెద్దన్న. అందరికీ, మీ అందరికీ కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీలోకి స్వాగతం. అలా నువ్వు మాట్లాడే, ఏం మాట్లాడతావు? ఎందుకే ఈ పార్టీ మనకు?
మన బీసీల కోసం ఇంతకు ముందు తెలంగాణ ఉద్యమం చేసినాము. తెలంగాణ కోసం ప్రాణాలు కూడా అర్పించిన వాళ్ళు ఉన్నారు. తెలంగాణ కోసం అన్ని విధాలుగా కృషి చేసి అంతా చేసినాక ఆ దొరల ప్రపంచం అయిపోయింది.